టుడే అయితే మీకు ఒక బెస్ట్ ఒక యాప్ అయితే తీసుకొచ్చాను గైస్. ఇంతకీ యాప్ ఏంటి, లోన్ యాపా లేకపోతే 7 days loan app అని అనుకుంటారు. అవేమీ కాదు, ఇది ఒక మనీ ఎర్నింగ్ యాప్ అనమాట. మనీ ఎర్నింగ్ అంటే గూగుల్ పేకి ఫోన్పేకి వచ్చేసి కాదు, ఇది ఒక క్రిప్టో కరెన్సీకి సంబంధించింది అనమాట. మేబీ మీ అందరికీ కూడా bitcoin ఐడియా ఉంది కదా.
Mhm.
So ఇది చాలా మేబీ ఇయర్స్ బ్యాక్ మనకి చాలా తక్కువలో దొరికింది. బట్ ఇప్పుడు అది మనకి ఒక్క కాయిన్ వచ్చే 40 lakhs 30 lakhs అలా అవుతుంది. సో అలానే ఇప్పుడు ఒక న్యూగా ఒక కాయిన్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా మనకి ఫ్యూచర్లో చాలా ఎక్కువ అయితే పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే మనకనేది ఫ్రీ mining గుర్తుపెట్టుకోండి. ఈ యాప్లో మనం అనేది ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన పని లేదు. అలానే ఏమన్నా ఈ యాప్లో డౌన్లోడ్ చేసేటప్పుడు ఏమైనా ప్రాసెసింగ్ ఫీజు ఏమైనా కట్టాలంటే ఒక్క రూపాయి కూడా మనం అనేది పే చేయాల్సిన పనే లేదు. అంతా కూడా ఫ్రీ ఫ్రీ ఫ్రీ, ఓకేనా? సో ఇందులో మనం అనేది ఏ రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు. జస్ట్ మనం install చేసుకుని రోజుకు ఒక 3-4 టైమ్స్ టైం ఇస్తూ ఉంటాడు. ఆ టైంలో మనం mining చేసుకోవడమే. సో ఇప్పుడు అర్జెంట్గా యాప్ ఎలా బ్రో ఏంటి బ్రో అని అంటే మీకు క్లియర్గా స్టెప్-బై-స్టెప్ అయితే చెప్తాను. అండ్ అలాగే దీని గురించే కాదు గైస్, దీంట్లో మనం ఎలా విత్డ్రా చేసుకోవాలి స్టెప్-బై-స్టెప్ అంటే ఒక్క వీడియోలో అయితే నేను చెప్పలేను. సో కొన్ని కొన్ని వీడియోస్ అనేది నేను అప్డేట్ పెడుతూ ఉంటాను. సో దాంట్లో అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అండ్ అలాగే మనం అందులో mining ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఫుల్గా చెప్తూ ఉంటాను నేను. సో అలాగే మనకి ఎక్కువ కాయిన్స్ ఎలా వస్తాయి ఏంటనేది ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా జాయిన్ అవ్వాలి, అందుట్లో మనం నుంచి మనం ఎలా mining చేసుకోవాలి ఏంటనేది అయితే తెలుసుకుందాం. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఎలా అప్లై చేయాలి ఏంటనేది మనం అయితే చూద్దాం. ఓకే, చూసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా.
అసలు యాప్ ఏంటంటే కనుక interlink నెట్వర్క్ అనమాట. ఈ యాప్ అనేది మనకి ప్లే స్టోర్లో అయితే అవైలబుల్ ఉంది. లేదు బ్రో మీ దగ్గర నుంచి install చేసుకుంటా అంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాను. సో అక్కడి నుంచి అయితే యాప్ అయితే install చేసుకోవచ్చు. ఓకేనా? యాప్ అనేది install చేసుకుని ఓపెన్ చేసుకున్నట్టయితే మనకి ఇంటర్ఫేస్ లోగో అయితే ఇలా అయితే వస్తుంది. సో లోగో ఓపెన్ అవగానే మనకు అనేది కొన్ని పర్మిషన్స్ అయితే అడుగుతాడు. సింపుల్గా ఎలా ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసేసుకోండి. అక్కడ పర్మిషన్స్ అయితే కూడా అయిపోతాయి. ఆ తర్వాత మనకి నెక్స్ట్ అయితే ఇలా రావడం అయితే జరుగుతుంది. గైస్ ఇప్పటివరకు దీంట్లో ఎంతమంది జాయిన్ అవ్వరు అనేది పైన అయితే అదంతా అనమాట. సో దాని కింద మనకి ఇక్కడ గెట్ స్టార్టెడ్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఆల్రెడీ లాగిన్ అయితే కనుక లాగిన్ చేయాలి. మనం ఇప్పుడు జస్ట్ న్యూ యూజర్ కాబట్టి కింద అయితే సైన్ అప్ అని కనిపిస్తుంది కదా, సింపుల్గా ఈ సైన్ అప్ అనే దాని మీద అయితే క్లిక్ చేయండి. ఇక వేరే ఏమి నొక్కకండి గైస్, జస్ట్ ఆ సైన్ అప్ అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేయండి. సో అప్పుడు మనకి ఇలా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి క్రియేట్ your link అని చెప్పి ఐడి అని చెప్పి వస్తుంది. ఇక్కడ మనకి నచ్చింది ఏది పడితే అది రాయాల్సిన పని లేదు గైస్. ఆ పక్కన మనకి డైల్ సింబల్స్ లాగా రెండు కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు వీళ్ళు మనకు ఒక ఐడి కింద ఒకటైతే ఇస్తారు. ఇదే మీకు ఫ్యూచర్లో ఇది మీ ఒక Referral కోడ్ కూడా అవుతుంది. ఓకేనా గైస్? సో Referral లింక్ ఏదైతే ఉందో దానికి Referral కోడ్ అవుతుంది. అలాగే మీరు ఏదైతే యూజర్ ఐడి కూడా అదే అవుతుంది. సో ఇన్కేస్ మీకు గుర్తుంటే ఓకే, గుర్తు లేకపోతే దగ్గర రాసుకోండి, లేదా స్క్రీన్ షాట్ అన్న తీసుకోండి. ఓకేనా? సో దాని కింద మీకు కంటిన్యూ అయితే కనిపిస్తుంది కదా, సో సింపుల్గా కంటిన్యూ అయితే చేసేయండి. చేసిన తర్వాత ఈ యాప్ అనేది మనం తప్ప ఎవరిమి ఓపెన్ చేయకూడదు కాబట్టి మనకనేది దీనికి చాలా సెక్యూరిటీగా అయితే ఒక పిన్ అనేది సెట్ చేసుకోమన్నారు, ఒక 6 digits సంబంధించి. సో సింపుల్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పిన్ అనేది అక్కడ సింపుల్గా అయితే ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత మళ్ళీ రీఎంటర్ పాస్వర్డ్ అనేది మళ్ళీ కొట్టమంటుంది. సో సింపుల్గా మళ్ళీ అయితే రీఎంటర్ చేయండి. దాని కింద సక్సెస్ అని చెప్పి ఇలా అయితే వస్తుంది. ఓకేనా? ఇలా వచ్చిన తర్వాత మనకు అక్కడితో అయిపోయినట్టు దాని కింద చూసుకున్నట్టయితే కంటిన్యూ విత్ ఐడి రిజిస్ట్రేషన్ అని చెప్పి వస్తుంది. సో ఈ పాస్వర్డ్ మొత్తం అంతా కన్ఫర్మ్ అయిపోయి అక్కడ టిక్ సక్సెస్ అయిపోయిన తర్వాత కింద దీని మీద అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిమ్మల్ని ఏదైతే జీమెయిల్ ఉందో చూసారా, ఈ జీమెయిల్ అనేది మనల్ని లింక్ అవ్వమంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ జీమెయిల్ అని ఉంది కదా, సైన్ అప్ విత్ జీమెయిల్ అని చెప్పి దాని మీద క్లిక్ చేస్తే మీ ఫోన్లోనే ఏవైతే జీమెయిల్స్ వస్తాయో వస్తాయి. సో దాంట్లో ఏదో ఒక దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇలా వస్తుంది, login with new account. So నా సక్సెస్ అయిపోయిందని చెప్పి మనకి ఇలా అయితే వస్తుంది. సో సింపుల్గా అక్కడ ఓకే అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం లాగిన్ అవ్వాలి. ఏదైతే మీకు ఇందాక యూజర్ ఐడి వచ్చింది చూసారా, అది ఇంకా మీ ఐడి అనమాట. సో లాగిన్ అని ఓకే నొక్కగానే ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇన్కేస్ రాకపోతే ఏదైతే మీకు ఇందాక గుర్తుపెట్టుకోమన్నాను కదా, లేకపోతే ఒక దగ్గర రాసుకోమన్నాను కదా, అది ఎంటర్ చేసుకుని ఓకే నొక్కండి. లాగిన్ నొక్కగానే మళ్ళీ మీకు ఏదైతే మీకు లాగిన్ అయ్యేటప్పుడు ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోమన్నాను కదా, ఆ పాస్వర్డ్ నొక్కండి, ఓపెన్ అయిపోతుంది. సో ఓపెన్ అయ్యే ముందు మనకి ఇలా వస్తుంది, మళ్ళీ లాగిన్ విత్ జీమెయిల్ అని చెప్పి. సో ఏదైతే ఇందాక జీమెయిల్తో లాగిన్ అయ్యారో ఆ జీమెయిల్ మళ్ళీ సెలెక్ట్ చేసి ఓకే చేయండి. ఇంకా డైరెక్ట్గా మీకు యాప్ అనేది ఓపెన్ అయిపోద్ది. ఇక్కడ అనేది మనం ఇంక ఏమీ చేయాల్సిన పని లేదు, ఏం పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు, చాలా సింపుల్ అనమాట. ఓకేనా? సో ఇలా రాగానే ఇక్కడ కింద చూసుకున్నట్టయితే mining స్ట్రీమ్ అని చెప్పి గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా కింద, దాని మీద నొక్కండి. నొక్కిన తర్వాత ఇక్కడ మనకి ప్రతి ఒక్క 2 గంటలకో 3 గంటలకో లేదా 10 గంటలకో ఇక్కడ మనకి ఈ mining 20 మైన్స్ అనేది మనకు వస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ కింద చూసారా mining టైం అని చెప్పి ITL size కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసుకున్నట్టయితే మనకు ఆ 20 మైన్స్ అనేది మనకు వచ్చేస్తాయి అనమాట. ఓకేనా? ఇది వచ్చేసిన తర్వాత బ్రో ఈ 20 20 10 10 కాదు, అసలు ఒకేసారి 1000 కాయిన్స్ వచ్చేలాగా చెప్పు బ్రో అని అంటే కనుక పైన మనకి యారో సింబల్ అదే ప్రొఫైల్ సింబల్ అయితే కనిపిస్తుంది చూసారా, దాని మీద అయితే క్లిక్ చేసుకోండి గైస్. దాని మీద క్లిక్ చేయగానే మనకనేది ఇలా అయితే వస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత మనకి పక్కన కనిపిస్తుంది చూసారా, ఆమె హ్యూమన్ పక్కన రిఫరల్ అని చెప్పి. సో దాని మీద అయితే క్లిక్ చేసుకోండి గైస్. సో దాని మీద క్లిక్ చేయగానే మనకనేది ఇలా వస్తుంది. సో ఇలా రాదు, ఒక చిన్న బ్యానర్ కింద వస్తుంది అనమాట. దాన్ని మీరు ఏం క్లిక్ చేయకుండా పైన అనేది మీకు ఇంటూ అనేది కనిపిస్తుంది అనమాట. సింపుల్గా ఏం చేస్తారంటే దాన్ని ఇంటూ అనే ఆప్షన్ మీద అయితే క్లిక్ చేసినట్టయితే మనకైతే ఇలా అయితే కనిపిస్తుంది. ఓకేనా? నేను అది మీకు స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోయాను నేను టెన్షన్లో. సో అలా వచ్చిన తర్వాత పైన మనకు పక్కన చూసారు రిఫరల్స్ పక్కన హ్యూమన్ హౌస్ అని చెప్పి కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి మీరు. దాని మీద క్లిక్ చేయగానే మీకు కింద చూసుకున్నట్టయితే ఎంటర్ రిఫరల్ కోడ్. సో ఈ రిఫరల్ కోడ్ దగ్గర మీకు స్క్రీన్ పక్కన అయితే ఒక రిఫరల్ కోడ్ అయితే ఇచ్చాను. ఆ రిఫరల్ కోడ్ అనేది అక్కడైతే ఎంటర్ చేసుకొని మీరు ఓకే చేసినట్టయితే మీకు అనేది వెంటనే ఒక 1000 కాయిన్స్ అనేది మీ అకౌంట్లో అయితే అందులో యాడ్ అయిపోతాయి. ఓకేనా గైస్? ఏవైతే 20 20 దగ్గర ఈ 1000 కాయిన్స్ అనేది యాడ్ అయిపోతాయి. సో ఈ యాడ్ అయిపోగానే మళ్ళీ మీకు కిందన ఫేస్ అనేది అంటే మీరు రియలా ఫేక్ అని తెలుసుకోవడం కోసం గైస్. ఎందుకనంటే చాలామంది ఇలాంటి మైనింగ్స్ వచ్చినప్పుడు కొన్ని ఫేక్ ఐడీలు అయితే చేస్తున్నారు. సో అందుకని మీరు ఫేక్ ఆ రియల్ తెలుసుకోవడం కోసం వేలు అనేది ఎలా అయితే చూపిస్తారు. సో ఇక్కడ కింద మీకు ఎర్రర్ అని కనిపిస్తుంది చూసారా, అక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ బాక్స్ అయితే వస్తుంది. ఆ బాక్స్లో టిక్ మార్క్ చేసి ఇక్కడ వెరిఫై నొక్కినట్టయితే ఎలా అయితే మన ఫోటో అయితే తీసుకోమంటది. ఇక్కడ ఫోటో అనేది కూడా ఎలా తీసుకోవాలనేది చూడండి. ఫస్ట్ రైటు, తర్వాత లెఫ్ట్, లేకపోతే ఏమో పైకి, తర్వాత కిందకి, ఇలా అయితే వాడైతే హెడ్ అనేది మూవ్ చేయమంటాడు వాడు. సో మూవ్ చేసిన ప్రతిసారి కూడా పక్కన చూసారా నాకు టిక్ మార్క్ వస్తుంది. అలా అన్ని చోట్ల 4 చోట్ల కూడా టిక్ మార్క్ అనేది వస్తుంది అనమాట. అలా వచ్చిన తర్వాత వాడికి అనేది ఓకే అయిపోయిన తర్వాత మీకు అనేది అదైతే వెరిఫికేషన్ అయితే సక్సెస్ అయిపోద్ది. గుర్తుపెట్టుకోండి, మీరు అనేది ఏదైతే మంచి లైటింగ్ ఉన్న చోటకు వెళ్ళి నీట్గా అనేది ఫేస్ అనేది కనిపించేలాగా నీట్గా అయితే దిగండి. ఆ ఫోటో అని ఏదైతే ఉందో వాడు చెప్తున్నాడో వాడు ఎలా ఎలా చెప్తే అలాగా మీరైతే దిగండి. ఏ ఇన్ కేస్ అటు ఇటు తిరుగుతూ చేస్తానంటే కదా అక్కడ ఫెయిల్ అని చాలాసేపు వస్తుంది. నాకైతే ఒక 3-4 టైమ్స్ అలానే వచ్చింది. ఇందాక కూడా మీరు ఇప్పుడు ఫోటో చూసారు కదా అనేది ఆ చీకట్లో దిగాను నేను. సో అలానే మంచి నీట్గా వెలుతురు ఉన్న చోట దిగితేనే వెంటనే అయితే అక్కడ వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. సో ఈ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది మీకు చెప్పాను కదా మీరు ఫేక్ రియల్ తెలుసుకోవడం కోసం. సో ఇది అయిపోయిన తర్వాత ఇంక మీకు పని అయితే అయిపోయింది గైస్. ఇంక మీరు వేరే ఏం చేయాల్సిన లేదు. జస్ట్ రోజు కూడా ఆ mining దాంట్లోకి వెళ్ళి రోజు ఒక ఎంత టైం వాటి టైం ఇస్తూ ఉంటుంది, స్క్రోల్ అవుతుంటుంది. ఆ టైం కల్లా మీరు నాన్ స్టాప్గా ఆ mining చేసుకుంటూ ఉంటే చాలు. ఇది మీకు ఫ్యూచర్లో bitcoin ఎలా అయితే పెరుగుతూ వెళ్తుందో ఈ కాయిన్స్ కూడా అలానే పెరుగుతాయి.